తూర్పుగోదావరి జిల్లాలో పెద్ద పులి పట్టుకునేందుకు ఆపరేషన్ ప్రారంభమైంది. ఎర్రంపాలెం శివారు కేశవరం సరిహద్దుల్లో కొండపై పెద్ద పులి తిష్ట వేస్తుంది. దాన్ని పట్టుకునేందుకు థర్మల్ డ్రోన్ కెమెరాస్తో సెర్చ్ ఆపరేషన్ ప్రారంభించారు. పూణే నుంచి వచ్చిన టీం పెద్ద పులిని పట్టుకునేందుకు రంగంలోకి దిగింది. పెద్ద పులి ఆపరేషన్ జరుగుతున్న ప్రదేశం నుంచి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ శ్రీరామూర్తి అందిస్తారు.
పెద్ద పులి కోసం వేట కొనసాగుతుంది. పెద్ద పులి ఆపరేషన్ కోసం పూణే నుంచి వచ్చిన ప్రత్యేక టీము ఇక్కడ అన్వేషణ కార్యక్రమాలు చేపట్టింది. ఏదైతే థర్మల్ కెమెరాలు ఉన్నాయో డ్రోన్ కెమెరాలు ఇప్పుడు ఈ ప్రాంతంలో ఎగరవేయబోతున్నారు. ఇక్కడ ఏదైతే చీఫ్ కన్జర్వేటర్ ఫారెస్టర్ మూర్తితో పాటు డిఎఫ్ఓ ఇతర అధికారులు కూడా ఇక్కడ ఉన్న పరిస్థితి ఉంది. ఇక్కడ మనం చూసినట్లయితే దాదాపుగా చీకటి పడుతుంది. ఇప్పుడు చీకటి పడుతున్న తరుణంలో ఇక్కడ ఈ ప్రాంతంలో ఇక్కడ ఈ పులి ఇక్కడే ఉందని చెప్పేసి నిర్ణయించారు. ఎందుకంటే ఉదయం మధ్యాహ్నం అనుకున్న ఏదైతే ఇక్కడ పుణ్యక్షేత్రం తర్వాత ఉన్న ఏదైతే జి ఎర్రంపాలెం దాటి ఇది కేశవరానికి దగ్గరలోకి వచ్చింది. ఇక్కడ గోల్డ్ స్పాట్ ఒక ఫ్యాక్టరీ ఉంటుంది. దాని బ్యాక్ సైడ్ కొండలు ఉన్నాయి. ఆ కొండలు ఇది దగ్గర కొండల పైన ఇది దాగి ఉందని చెప్పేసి ఇక్కడ టీము పాదముద్రలు పెట్టి ప్రాథమికంగా గుర్తించారు. దీంతో ఇప్పుడు చూసినట్లయితే ఇక్కడే పులి సంచరిస్తున్నట్టుగా నిర్ధారణ కావడంతో ఇప్పుడు థర్మల్ కెమెరాలు, డ్రోన్ కెమెరాలు ఎగరవేయటం ద్వారా దాని ఉనికి ఎక్కడ ఉందో చూసి అప్పుడు మత్తు ఇంజక్షన్ ఇవ్వటం, బోన్లు పెట్టడం ద్వారా దాన్ని ఏ విధంగా ఇది చేయాలని చెప్పేసి ఒక అన్వేషణ అయితే ఇప్పుడు ఫారెస్ట్ అధికారులు ఇక్కడ కొనసాగిస్తున్న పరిస్థితి ఉంది. ఈ విజువల్స్ లో కూడా మనం చూస్తున్నాం, వీరందరూ కూడా ఇక్కడ అన్వేషణ కొనసాగుతున్న పరిస్థితి ఉంది. అలాగే మొత్తం ఈ ప్రాంతంలోనే పెద్ద పులి తిరుగుతున్న నేపథ్యంలో అక్కడ మొత్తం నిఘా అంతా ఏర్పాటు చేశారు. ఇక్కడ బైకుల మీద కూడా పోలీసులు తిరుగుతూ ఒక అంటే ఏది శబ్దం రాకుండా చూడాలని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తున్న పరిస్థితి ఉంది. అయితే ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్న అంటే ఇప్పుడు కేశవరానికి ఎర్రంపాలెంకి మధ్యన ఉన్న ఈ ప్రాంతంలో ఉన్న ఇక్కడ గేదెలు అంటే వరిసేల మధ్య ఈ కొండలు ఉన్నాయి. ఈ కొండల్లో ఈ గ్రామాలకు సంబంధించిన వరిసే పశువులను కూడా కట్టేసుకునే పరిస్థితి ఉంటుంది. ఈ పశువులు అన్నింటిని కూడా రైతులు తొలగిపోయారు. అయితే ప్రజలందరూ సహకరించాలి, ఎవరు కూడా ఈ ప్రాంతంలో పర్యటించవద్దు, అలాగే ఒంటరిగా తిరగొద్దని చెప్పి కూడా ఇక్కడ అధికారులు విజ్ఞప్తి చేసిన పరిస్థితి ఉంది. మధ్యాహ్నం జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి, అలాగే జిల్లా ఎస్పీ నరసింహ కిషోర్, అలాగే రాజానగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ, ఇతర ఏదైతే ఫారెస్ట్ కన్వర్టర్ మూర్తి వీళ్ళందరూ కూడా ఈ ప్రాంతంలో కూడా పర్యటించారు. అయితే జిఆర్ఎంపాలెంలో ఈ పాదముద్రలున్న ప్రాంతంలో పర్యటించి అన్ని సమీక్షించి ఇక్కడ ప్రజలకి ప్రత్యేక విజ్ఞప్తి చేశారు. అయితే ప్రస్తుతం ఇది ఏదైతే కేశవరం దగ్గర కొండలు ఉన్నాయో కొండల మీద ఇది దాగి ఉందని చెప్పి నిర్ధారించుకుని ఇప్పుడు ఈ ప్రాంతంలో థర్మల్ పూణే నుంచి వచ్చిన ప్రత్యేక టీము థర్మల్ కెమెరాలు, డ్రోన్ కెమెరాలు ఎగరవేయడం ద్వారా దాన్ని గుర్తించే పని ఇప్పుడు చేపడుతున్నారు. ఇప్పటికే ఒక నలుగురు టీము ఈ ఏదైతే ఈ కొండ మీద ఫారెస్ట్లోకి కొంచెం వెలుగుండగానే తిరిగి వచ్చిన పరిస్థితి ఉంది. ఇప్పుడు వచ్చిన తర్వాత దానికి సంబంధించి ఈ థర్మల్ కెమెరాలో అది ఉనికి ఉన్నట్లయితే ఆ సిగ్నల్స్ని కెమెరా క్యాచ్ చేస్తుంది. దాన్ని బట్టి ఈ పెద్ద పులిని పట్టుకోవడానికి ఒక ఆపరేషన్ని ఇక్కడ చేయడానికి ఇప్పుడు అంతా రంగం సిద్ధం చేశారు. మరి ఏ విధంగా అది వీళ్ళకి దొరుకుతుంది, దాని గమనం ఏంటి, దాని దిశని ఏమైనా మార్చుకుని మరైనా ఎటైనా వెళ్తుందా, అసలు ఏంటి అనేది ఒక ఇంకా ఇతివృత్తంగా తెలియని పరిస్థితి. దాని గమనం బట్టి దీని పెద్ద పులి ఆపరేషన్ కొనసాగుతుంది. సురక్షితంగా పట్టుకుని దాన్ని అడవి ప్రాంతంలోకి వదిలిపెడతామని చెప్పేసి ఫారెస్ట్ అధికారులు చెప్తున్నారు. అయితే ఇది తడోపా అభయారణ్యం నుంచి, అంటే మహారాష్ట్రలోని తడోపా అభయారణ్యం నుంచి అది వచ్చింది. 3.5 సంవత్సరాల వయసున్న ఈ పెద్ద పులి దాదాపు 600 కిలోమీటర్ల పై దాటి ఇప్పటివరకు గత 20 రోజులుగా తెలంగాణ ప్రాంతం మీదుగా కూడా పర్యటించి ఇక్కడికి వచ్చిన పరిస్థితి ఉంది. ఇప్పుడు మనం రాజమండ్రికి సమీపంలో, తూర్పుగోదావరి జిల్లాలో సమీపంలో కేశవరం దగ్గర ఇది ఇప్పుడు తిష్ట వేసి ఉన్నట్టుగా ఇప్పుడు ఫారెస్ట్ అధికారులు గుర్తించి దాన్ని పట్టుకోవడానికి ఇప్పుడు ఇక్కడ ప్రత్యేకమైన ఆపరేషన్ చర్యలు అయితే చేపట్టారు. ఇది ప్రస్తుతం పెద్దపులి తాజా పరిస్థితి. కెమెరామెన్ నానితో శ్రీరామూర్తి, Prime9 News, Kesavaram నుంచి.